జీవితం అంటే పుట్టుకతోనే పూలవనం కాదు, అది మనమే చేసుకోవాలి. పుట్టుకతో ధనవంతుడుగా పుట్టడు, పుట్టుకతోనే ఏది సాధ్యం కాదు. ప్రతి పని, ప్రతి మెట్టు మనమే వేసుకోవాలి. ఎవరికి పుట్టుకతోనే పూలవనంగా ధనవంతుడుగా ఎవ్వరు పుట్టరు. అది మారాలంటే మనం చేసే పనులు బట్టి, మనం చేసే విధానం బట్టి ఉంటుంది. ఆ పూలవనం, పూలబాట మనమే మన జీవితాన్ని అలా మలుచుకోవాలి. ఎప్పటికీ మనం చేసే అలవాట్లు, మనం చేసే పని దాని మీద బట్టే ఆధారపడి ఉంటుంది. మనం కల్మషం లేని మనుషులుగా మంచిగా ఎదగాలి. ఒకరికి మోసం చేయకుండా మన పని మనం మన పనిలోన నిమగ్నమై ఆ పని చేయాలనుకున్న పనిని పట్టుదలతో, కృషితో దాన్ని ఖచ్చితంగా సాధించాలి అని ఒక పట్టుదల ఉండాలి. అప్పుడే మనం ఒక మెట్టు ఎక్కుతాం. అలా నువ్వు ఒక్కసారి ఆ పని కాలేదని దానిని విడిచి ఇంకా వేరే పనికి ముగుసుకోకుండా, నేను ఏ పని చేసినా ఇలానే అవుతుంది, నా జీవితం ఇంతే, నా బతుకింతే అని అనుకోకూడదు. జీవితంలో ఒడిదుడుకులు అనేటివి సహజంగానే వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఏది శాశ్వతంగా ఉండదు. ఇప్పుడు జీవితం సుఖము ఉన్నా ఆ సుఖము శాశ్వతము ఉండదు. కష్టాలు వచ్చినా ఆ కష్టాలు శాశ్వతంగా ఉండవు. ప్రతి మనిషికి జీవితంలో అవి వచ్చేటివి, పోయేటివి. అందుకని మనము నిరుత్సాహపడకూడదు. ప్రతి పని ఏది చేసినా ఒడిదుడుకులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కానీ మనం నిరుత్సాహపడకూడదు. గుండె ధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు పోవాలి. అప్పుడే మన జీవితం గట్ట మంచి పూలబాటగా మలుచుకోగలం. నువ్వేం పనైనా చెయ్యి, కానీ పట్టుదల అనేది వదలకూడదు. పట్టు విడవని విక్రమార్కుల్లా ఉండాలి. నువ్వు అసంతృప్తి పడి నా పని ఇంతే, నేను ఏది చేసినా కాదు, నేను ఏది చేసినా ఇంతే ఉంది అనుకుంటే నువ్వు అక్కడనే ఉంటావు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా నువ్వు పట్టు వదలకూడదు. ఏ పని మొదలుపెట్టినా కానీ పట్టు విడవకుండా దాన్ని మొదలు పెడుతూనే ఉండాలి. ఇది కాకపోతే ఇంకొకటి, అది కాకపోతే ఇంకొకటి, సక్సెస్ అవుతావు. నీ జీవితం అనేది ఒక పూల బాటగా ఖచ్చితంగా నువ్వు చేసే దాని మీద బట్టి, నీ పట్టుదల బట్టి ఉంటుంది. ఎవరో వాళ్ళు బాగా ఎదిగినారు, వాళ్ళు బాగా ఉండారు అంటే వాళ్ళ కష్టం వెనక, వాళ్ళ జీవితం వెనక వాళ్ళ కష్టం ఎంత ఉంటుందో. కానీ ఎవరిని మోసం చేయకూడదు. మోసం చేయకుండానే నువ్వు నీ కష్ట జీవితం, నీ తెలివితేటలతో నీ జీవితాన్ని పూలవనంగా మలుచుకో. కానీ ఒకరి మీద అసూయ, వాడిని ఎప్పుడైతే ముంచుదాం, వాడిని చెడుపుదాం అనే బుద్ధి ఎప్పటికీ పెట్టుకోకు. అలా ఉన్నవాడు ఎప్పుడో ఒకసారి జీవితంలో దెబ్బతింటాడు. నీ సొంతంగా ఎదుగు, నీ తెలివితేటలతో ఎదుగు, కానీ అసహనం వద్దు. ప్రతి మనిషి వెనక పట్టుదల, కృషి అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ అది అంత ఆషామాషిగా రాదు. బాగా కష్టపడాలి. ఒడిదుడుకులు బాగా వస్తుంటాయి. వాటిని గట్టెక్కినప్పుడే నీ జీవితం పూలబాటగా మారుతుంది.